అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ Narsaiah Thatha చిన్నగా యాదాద్రి భువనగిరి జిల్లా ఇక వలిగొండ మండలం వేములకొండ గడ్డ మీద అడుగు పెట్టిండు. ఇక మరి సౌతులు తీరంగా వారంగా తీరువాడంతో కూర్చున్నారు. ఉగాది పండుగ, మరి బచ్చాలు వ్యాపారం తిన్నారు ఏం కథ కానీ ఇక మరి కోడళ్ళు పెట్టిన బచ్చాలు అరిగినాయా లేకపోతే?
హైదరాబాద్లో ఉండ్రు ఎవరు.
మేమే ఉన్నాం.
నువ్వు పాటలు బాగా పాడతావాటగా?
నేను టీవీలో చూసి ఇప్పుడు నీ వదిగానే ఉండు ఆయన అని పాడినా.
నేనే ఆయన.
అంతేనా? అట్లనా?
టీవీలోనే వస్తా.
అట్నా?
ఎట సంగతి, ఎటెట్టుంది సంసారం?
ఏం మంచిగా లేవు, ముసలోళ్ళు నిలగొట్టి ఈడ ఈడున్నాం, వాళ్ళు పోయి అక్కడ ఉండు. ఓడు మా ఆయన చూడెట్టుండు.
అగో ఆయన తీసుకో ఇక ఫోటో.
ఏమా పిల్లా?
బావా, అన్నదమ్ములు ఫీల్ అవుతాడు.
కూసో. ఏయ్ కూసో కూసో.
అన్నదమ్ములు ఫీల్ అవుతాడు.
అమ్మో ఇది దూతుంది అమ్మ, ఇది చిన్నది ఏం కాదు, కూసో ఇట్లా.
అన్నదమ్ములు అవుతాడు.
ఏ బట్టలు పెడతారు రాపా.
ఏం కాదు నాకు ఆ బట్టలు అమ్మా.
వద్దు, లాగదొడుకు గలీజ్ కాపా.
అది మరి ఇప్పుడు మీ ఊళ్ళో మరి సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి, మరి కోయాగల పేర్లు ఎవరెవరి పేర్లు వినపడుతున్నాయి
ఏమో అయ్యా,
అందాదా?
ఏమో నాకు తెలియదు బాగా, వీళ్ళకి తెలుసు. అది సత్యమ్మకు చెప్పు తెలుస్తుంది.
ఎట్లా మంచిగా అనిపిస్తుందా? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు రేవంత్ వచ్చినాక మంచిగా అనిపిస్తుందా?
ఏమో మాకు మంచిగానే అనిపిస్తుంది కానీ కొందరికి మంచిగా అనిపిస్తలేడటగా.
ఎట్లా ఏమంటారు సౌతులు?
ఓ ఇస్తున్నాడు ఆయన, అవి ఇస్తాను ఇచ్చినాడు, ఇవి ఇస్తాను ఇచ్చినాడు అంటుండు.
మరి సర్కారు సంసారం అప్పులపాలు అయిందట,
అవునట. మరి ఏడు తెచ్చిస్తాడు?
అంతేనా? అమ్మా ఎంత ఆలోచన కలది.
ఏడు తెచ్చిస్తాడు చెప్పు అయ్యా, చెప్పు. మనకు కావాలంటే ఏడికెళ్ళి తెచ్చిస్తాడు కొత్త సంసారం?
మరి పుసా పుసా అది ఇస్తా ఇది ఇస్తా అంటాడగా.
అన్నాడు అప్పుడు అండట, మరి ఓటు పడాలని అన్నాడు.
ఆహా, ఇక ఇప్పుడు సంసారం వెళ్ళే యాల లేదు, బొచ్చలు బొచ్చల సంసారం అయింది, అప్పుడప్పుడు సంసారం అయింది.
అయ్యింది.
మరి వెనుకో ముందో చేస్తా అంటుండు, మరి ఉందా ఓపిక ఉందా మీ ఎవరకొండ జనాలకు?
ఇక వేస్తాడు, వేయకుండా ఏం చేస్తావు?
గామ కాడ కూర్చోపోయినాం. ఈ అక్క ఏం చెప్తుంది? గామ చెప్తుంది. అయ్యో గామ బాగా చెప్తుంది.
బాగా చెప్తున్నావు.
ఈ అక్క చెప్తలే, గామ చెప్తుంది.
చెప్పియా
అగో
ఏం చెప్పాలి?
ఎట్టెట్టుంది బతుకు, బతుకు ఎట్టెట్టుంది?
నిన్న చెవులేను మరి.
అవునా
దీని అసలుకే దీని ఎందుకు ఏమైంది ముసలికి వచ్చిందా ఏంది?
నిజామాబాద్ చెప్పులు ఈ నిజామాబాద్.
ఓ
तेरे सामने तो आओ चलिए, तेरे सामने तो आओ चलिए, चुप चुप चलना राज है, क्यों चुप नाची के परमात्मा मेरे यार में तो आओ आए।
ఏయ్
पहला पहला प्यार बल्कि पहला पहला प्यार बल्कि नगरी के आया कोई जादूगर उनकी मुझे दुनिया के दीवारे सैया छोड़ के लिए मोड़ के आई
ఆయన తీసుకోవయ్యా.
వామ్మో, దీనికి అకర్ పికర్ లేకుండా రామసక్కని పాటలు వస్తున్నాయిగా.
रे। यारे वाल तन बजाना యారే ఎంత నరకదానా, నువ్వు కుళ్ళుకుంటే గల గల నవ్వుతూ ఉంటే నిలబడి రామంటూ లలనా ఓ చెల్లి.
అమ్మా ఇప్పటికీ కోసాగా మంచి పట్టు మీద ఉంది.
తిరుపతి వెంకటేశ్వర
సరే, ఈ పిల్లగాడికి అది ఏం పేరు నీ పేరు?
నా పేరేం పేరు లేదు, నేనేం చెప్పయ్యా నీకు?
దోబి దోబి
ఏం పేరమ్మా?
సత్తమ్మ.
సపోర్ట్ నీకు చెప్తున్నా, చెప్తుంది కదా, మరి చెప్పని.
సత్యమ్మా. ఎట్టెట్టు బతుకు?
ఏమత్తయ్యా, ఆయన వచ్చి మాకు బోబెడుతుండ నీ బతుకు.
ఏం పెట్టాలి సమితి నీకు?
ఏముందయ్యా, ఇల్లు ఇవరకు సర్కారు ఇళ్ళల్లో సంసారం చేస్తారు.
ఏం పెట్టాలి ఉంటున్నా?
మరి ఇప్పుడు కూడా వాళ్ళకే ఇల్లు ఇస్తాం, మేము ఎక్కడ పోవాలి?
ఎవరికి ఇచ్చిర్రు? ఏ అంటే వచ్చిన వాళ్ళకే ఇచ్చిరా ఎట్లా?
ఇప్పుడు వస్తే
ఆడా ఇంకా రాకనే పావే.
వస్తున్నాయి.
ఆ పిల్ల గుట్ట ముందుకే కుండ గుట్టి పెట్టిన మాట్లాడుతుంది సమితి.
అలా గాకి మాట్లాడుతాం.
ఆమె మాట్లాడుతుంది కానీ మరి నీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
ఏమయ్యా, ఆయన వస్తే మాకేం, పోతే మాకేం, మా రెక్కల కష్టం మేమే తింటున్నాం.
పోతే
ఆయన ఏమి ఇస్తలేడు మాకు.
పెద్ద మనిషి పోతుంది.
మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మూతి ముంగడికి వచ్చినాయి.
ఏముంది వస్తుంది అయ్యా,
మరి ఎవరెవరి పేరు వినపడుతున్నాయి మీ ఏమనుకుంటారా?
మాకు ఎవరు వచ్చినా ఏం లేదు, అది రాని రాకపోని.
అంతేనా?
వచ్చినోడు ఏం బాగా చేసిండు, రానోడు ఏం బాగా చేస్తాడు. వచ్చిన నీళ్ళే నింపుకుంటారు, వచ్చిన నీళ్ళే నింపుకుండ్రు.
అట్టనా?
మాకేమైనా ఇచ్చిర్రా? ఏ తీసి మాకేం
నీ పేరు ఏం పేరా?
నా పేరు సోమక్క గారు, నాకేమనరాదు పోయ్యా.
అమ్మో, ఈమె అత్త మీదకైతే ఈమెకు నోర్లేస్తుంది. ఈమె అత్త మీదకైతే నోర్లేస్తుంది.
కాదు మరి
చెప్పురా, ఏం పేరు నీ పేరు?
ఎలా నా పేరు?
ఆయన చేసిన తీరుగా చేసిండు.
ఎల్లమ్మా. ఏం పని చేస్తావు?
ఎరకలలో మేము ఎరకల పనే చేస్తాం.
మరి ఇప్పుడు ఏంది మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, అటు దగ్గరికి వచ్చినాయి, ఎట్లా అనిపిస్తుంది మరి కాంగ్రెస్ సర్కారు వచ్చినాక?
ఏమో ఇక ఏమనిపిస్తుంది అయ్యా? పింఛను 4000 ఇస్తున్నారు, ఈయనకపోయిరి.
చూడు
మా మనవరాలకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, అది చెల్లని చెక్ ఇచ్చేసిర్రు. మళ్ళీ ఎన్నడిస్తారో ఇక అది తెలియదు. ఇక చెల్లంది ఇచ్చిర్రు, డేట్ అయిపోయింది.
ఓ అమ్మా,
డేట్
ఎవరు ఇచ్చిర్రు?
వలిగొండలనే ఇచ్చిర్రు. ఎవరు? అనిల్ రెడ్డి. అది చెల్లంది ఇచ్చిర్రు.
ఏడిపోతే మరి సెలదంటారు
బ్యాంకులో పోతే చెల్లదన్నారన్న.
అన్నారా?
బ్యాంక్ సారే అన్నాడు. అంటారికే మళ్ళా ఇంకొక ఆయన, ఇది ఒక ఆయనను పట్టుకొని లంచం గిట్టిస్తారు కదా, ఆయనకి ఇస్తే మా నేను చేసిన ఇచ్చిన చెక్కు ఇక మాకు అవసరమే లేదు ఇక అన్నాడు.
అవు,
ఇక దులుపుకోండు.
దులుపుకుండు.
ఇక
అమ్మని సామిరంగా.
ఏముంది, అయ్యమ్మ లేని పిల్ల, ఆ పిల్ల అయ్యమ్మ ఉన్న పిల్ల అయినా ఓ కట్నం ఇస్తే పూరణ పోవు.
అయితే ఇది నడుమల పని.
నా నడమల పనే
అమ్మా ఎంత మోసం చేసారు చూడు.
మీకు వస్తలేను.
గట్ట చేసిర్రు ఇక.
చా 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 గిట్టుంటా అదులో నీ అన్యాయం పాడైపోను.
ఈ ముసలాయనకు అప్పుడు మంచిగా 500 పింఛను వచ్చేది
ముసలాయనకు 3000 ఎక్కువ.
మన కాంగ్రెస్ ఉన్నప్పుడు. ఈ కేసీఆర్ వచ్చిండు, కొట్టేసిర్రు. 18 నెలలు రానే రాలే.
ఓ అమ్మా,
రాకుంటే ఇక పుణ్యం కట్టుకుర్రు, తాళ్ళెక్కిన కిందికి 2000 వస్తున్నాయి. 4000 రావాలిగా, చెవులు వస్తలేవా. ఇక వచ్చిన కాడికి చాలని ఇక ఊకున్నాం.
అరే
మరి ఏం చేస్తాం?
ఇట్లా ఉంది.
పింఛన్లు పెంచుతాను, పెంచలేరుగా.
పోతావు ముసలా పోయిరేకు. బుర్ర బుర్ర ఉరుకుతున్నావు, ఏం చేస్తావు పోయి?
ఏం కావాలయ్యా మరి?
కాదు, ఎట్లా చేస్తావు మరి? సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి అడగా.
వస్తే ఆటలో మరి.
ఉరక ఓటు అయ్యావా?
అయ్యా.
ఏ మొగోనికి వేస్తావు ఏమనుకోండా?
ఎవరికయ్యా?
ఓ అట్లా.
అయ్యా, ఎవడేం బాగా పెట్టిండు బాబులా? ఎవడన్నా బో పెట్టిండా? ఏమన్నా ఇండ్లు కట్టించిండా? గా కాలేజీ రోడ్డుకి పింఛను ఎక్కువ చేసిండాడు. ఏమిటికి అయ్యా వేసేది?
అంతేనా? ఈసారి ఓటే
వెయ్యము, వెయ్యరంటే వెయ్యము.
గుసగుస పేరు ఎవరు తినపడుతుంది ఎవరకొండలా?
ఎవరు సర్పంచ్ లేరు అంటే ఏ సర్పంచ్ వస్తాడు? మాకెవరికి ఎవడు వస్తాడు?
అదా పేర్లు అనుకుంటా లేరు.
శంకర్ గాడ ఉంది. ఎవరయ్యా?
ఓ
మల్లన్న ఉన్నట్టు మల్లనా?
Narsaiah Thatha పిరా.
Narsaiah తాతవా?
ఇది మొత్తం మర్చిపోయింది.
టీవీలో వచ్చే నర్సయ్య తాతవేనా?
ఓ
టీవీలో వచ్చే Narsaiah తాతవేనా?
గుర్తు పట్టింది కోజా. ఏం పేరు?
నా పేరు సత్తయ్యనే.
ఏం పని చేస్తావు మగోని?
నేనా వ్యవసాయం చేస్తా.
వ్యాపారం పెట్టినావు నాటు?
6 ఎకరాలు పెట్టి 3 ఎకరాలు ఇచ్చి పెట్టిండే.
4 ఎకరాలు పెట్టినాం.
అట్ట
వాళ్ళు లేవు, లాల లేవు.
అట్లా అంటే మరి లేవు, నీళ్ళు కావద్దు.
మరి తుర్ర లేవని ఎరికేనా జర మరి మోతాదు పడిపోయినా పిల్లగా.
అప్పుడు ఉబ్బింది,
అప్పుడు జర చెరువు బాగుంది,
అప్పుడేం ఉబ్బింది పానం,
తాను
ఇప్పుడు గెబ్బింది.
ఇప్పుడేమో చల్లగా అయింది.
చల్లగా అయింది.
మరి ఎట్లా మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయట, మరి ఎట్లా చేస్తావు?
ఆయన పెడుతున్నామే
ఎట్లా చేసినా ఆనికే చేస్తాం, ఇంకెవరికి చేస్తామే?
ఓ
సర్పంచ్ ఎలక్షన్లు ఎవరికి వేస్తాం? రేవంత్ రెడ్డికే చేస్తాం, ఇంకెవరికి వేస్తాం?
ఆహా, అమ్మో పోలేక పేరుకోలే ఉందిగా.
మరి ఇంకెవరికి వేస్తామే ఇక? మరి ఎవరికి వేస్తామే ఇక? అధికారం ఆనికే ఉంది కాబట్టి ఆనికే వేస్తాం.
అంతేనా?
మరి
కాదే. నిన్న ఇవాళ రైతు బంధు వేస్తుండే, ఈయన రైతు బంధు కూడా
ఓ
ఏడేస్తుండే రైతు
వేస్తుండే.
పడుతున్నాయా?
మంచిగా
ఏడబడ్డాయమ్మా?
ఎట్ట అనుకున్నావా అన్న మరి?
అదే మొన్న అసెంబ్లీలో పెట్టాగా, అసెంబ్లీలో మొన్న ప్రకటించగా మీరు.
ప్రకటించగా దొబ్బుతుర్రు ఒక్కొక్కడు పట్టుకొని. నా సాయి రంగా వేసుకో మజా
అబ్బరకొండ. అయితే ఇక మరి రేపు మరి గాలి ఎటు తిప్పుతావు?
గాలానే ఎటు తిప్పేది? అస్తం గుర్తుకే మనం గుద్దేది. అమ్మో తాత, ఆయన మనకు ఆ మగోడు ఏందనుకున్నావు, ఊకుంటాడా?
ఈ మగోడు కూడా నీ దిక్కే ఉండుగా.
మావోడు
చెప్తా మరి నీ పానం ఏమనిపిస్తుంది?
నా పానం మంచిగానే ఉంది, అంత మంచిగా నేను మంచిగానే ఉన్నా.
ఆయన పాన మిట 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 మిట
రైతు బందే నాకు వేస్తున్నాను అంటాడు, వేస్తాడో వేయడో కానీ
ఇలా పడేయమే, ఇలా పడవచ్చు.
పడింది నాకు 6 ఎకరాల,
పోయించావా?
ఏ 4 ఎకరాలు
4 ఎకరాల వరకు వేస్తాడు. వేస్తే అవి పడతాయట,
పడతాయట పడతాయట ఇక ఈ నెల ఆఖరి వరకల్లా పడతాయి అనే కదా.
పడతాయట.
ఇక ఎనుకో ముందు పడతాయి అనేది మొన్న పైసలు కూడా తీసిరుగా అసెంబ్లీలో.
చేసిండు కానీ పెద్ద మనిషి ఇప్పుడు కింద పడ్డ అసెంబ్లీ ఈయనే ఉంటాడు రేవంత్ రెడ్డి,
అంటే లేవాట కానీ
ఏయ్
మీద పడ్డా రేవంత్ రెడ్డి ఉంటాడు. గెలిచినా ఇప్పుడు అధికార పార్టీ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డికి వేస్తావే,
వేసుకున్నా తడా ఏమనుకునేది? ఏ కాలి గజ్జి ఆగిపోయా, డోలి కొట్టు డోలి దెబ్బ ఆగిపోయా అని
అయ్యా, అయితే ఎటు పడ్డా ఈ కోయిలా పైకి అంటాడు
పైకి వేస్తాం, రేవంత్ రెడ్డికి వేస్తాం.
అంతేనా? అమ్మ నీ సామి రంగా, ఇది చిన్న సామి ఏం కావో ఏమనుకోండి.
మనోడు కెమెరా కొడతానే ఉండిపో. మనం మొనగోళ్ళం అంటే మొగోళ్ళం
ఆహా, అయితే మొత్తం మరి మంచిగా అనిపిస్తుందా?
ఉగాది పండుగ
మంచిగా అనిపిస్తుంది.
మరి 10 కాదు పిల్ల, ఏమో కేసీరావుని కలవరిస్తుర్రు, కేసీరావుని కలవరిస్తుర్రు అని పదం పాడుతుర్రు, నిజమేనా?
ఏడికెళ్ళి వేస్తే పైసలు అప్పు చేసిన అది మళ్ళీ నెక్స్ట్ అయినా ఆడే వస్తాడే, మళ్ళీ 15 తర్వాతనే కేసీఆర్ వస్తాడు.
మళ్ళా 10 ఏళ్ళ తర్వాత కేసీఆర్.
కానీ రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు వాడే వస్తాడు.
అవి నయా ఆనే వాళ్ళ నయ్యే జానే వాళ్ళ నయ్యే జా అంతే.
అంతేనా? ఏయ్, అయితే ఈ 10 ఏళ్ళు రేవంతమే.
రేవంత్
అమ్మా,
మరి ఏందనుకునేవే పెట్టాని పెడతా అన్నాడు.
గీడో కోయిలాగా ఉంది మరి, గీ కోయిలాగా ఏమంటుంది చెప్పిరా.
మంత్రుల దానికి వచ్చిన పెద్ద మనిషి
ఏం పేరు?
ఎట్ల పని
ఏం పని చేస్తావు మగోని?
ఆయన మొగోడు మంచి మొగోడు, మావాడు తక్కువ ఏం కాదు.
ఏం పని ఉందా నాకు చేదా ఉండదు. ఏముంటే వ్యవసాయం 2 ఎకరాలు దున్నుకుంటావు, దాంతో అట్టపడేది.
ఆహా, మరి ఎట చేస్తావు మరి? రేపు ఎటు నూకుతావు సర్పంచ్ ఎలక్షన్ అలా గాలి
మా పుచ్చకంటే అదే ఉంది.
అదంటే?
ఇక చేయకుంటే
అది ఆత్మే గుర్తాను.
ఆహా, మరి ఏది పిల్ల పనులు కాంగ్రెస్ వాళ్ళు చక్కగా పనులు చేస్తలేరటగా,
ఓ చెత్త పని నీకు అర్థాదా?
చేసినా ఒకటే, చేయకుండా వాళ్ళే చేస్తుంటే వెనక ముందు వాళ్ళే ఆ వెనకంగా వాళ్ళే వస్తుంది.
అంతేనా?
లేని వేళంగా చేస్తాడు ఆయన మాత్రం, ఉంటేనే కాదు చేసేది ఆయన.
అదే కొట్టాడుతుండే
మరి ఆయన ఎలక్షన్లైనా పుసా పుసా హామీలు ఇచ్చే, ఇప్పుడు ఏం లేదు అక్కడ వండుకుంటే ఎట్లా పిరా?
ఇప్పుడు ఆయన మాత్రం అంత అమ్మి పెట్టిందే కదా, ఆయన మాత్రం ఇంటికెళ్ళి పెట్టింది. ఏమన్నా ఎవరు ఇంటికెళ్ళి పెట్టరు.
ఈయన
అంతేనా?
అది అదే నష్టం ఉంటుంది గట్టిన.
ఏమమ్మిండు తాత ఆయన? ఏమమ్మిండు?
మస్తుగా పోయినాయి అమలాంటి మంచి దూరం పోయినా ఒకటి వచ్చి కానీ అమ్మంది.
గుసగుస ఏం నడుస్తుందని.
ఇక గుసగుసలు ఏం లేవయ్యా, గుసగుసలు ఏమి లేవు.
ఆహా, అయితే అమ్మిన ఆడు. అమ్మో,
ఇప్పటికైతే ఏం లేదు, అది నష్టే నష్టనే ఉంది.
ఏయ్ మరి స్వామి రంగా ఇరా రావు పిరా, రాయేషా
అరే కానీ రారాదే
ఆడు మావోడే, ఆడు మావోడే నడతనా.
రావు పిరా. అంతేనా? మీదేనా ఇది? గిడగుందో కోళ్ళాగా.
ఓ అది
వామ్మో, ఇది చిన్న సన్నది కానట్టుంది. చెప్తా తాత, ఏం పేరు?
ఇంకోడే.
వెంకటేశం.
వెంకటేశం. ఏం పని చేస్తావు?
ఏం లేదు, ఇంటికాడనే పిల్లగాళ్ళు అక్కడ ఉంటారు.
పట్నాలు ఉంటారు. మరి ఎట తాత, మరి ఈసారి మరి గాలి ఎటు మారుతావు సర్పంచ్ ఎలక్షన్లలో?
నేను
ఎవరి పేరు వినపడుతుంది ఏమనుకుంటలా? ఎవరి పేరు వినపడుతుంది సర్పంచ్ ఎలక్షన్లలో?
2 టర్ములు వార్డు మెంబర్గా చేసిన ఈ ఊళ్ళో. ఇప్పుడు ఎవరి పేరు ఉంటుందో మరి ఇక దాన్ని బట్టి 2 టర్ములు చేసిన వార్డు సర్పంచ్గా వార్డు మెంబర్గానే.
ఇప్పుడు ఏమనుకుంటారా అందాదా?
ఇది ఒకటో వార్డు. ఈయన
అదే పిల్లగా, ఇప్పుడు ఏమనుకుంటారా ఏ పార్టీకి బలం ఎక్కువ ఉంది అంటున్నా?
ఏ పార్టీకా? ఇక ఏ పార్టీకి అంటే ఇక అంతా ఇక
చెప్పరాదు ఉన్నట్లేదటు.
ఓ
ఏ సాయి నడువు, అంత మేమే తిప్పినాం, నీకేం దొరకలేదా?
కాంగ్రెస్తో ఉంటుంది, కాంగ్రెస్తో ఉంటుంది.
అంతేనా? బాంబు వేల్చిందే కోజాగా.
అది మన చేతిలో ఉంది.
అందరు ఎవరి పేరు వినపడుతుంది? ఏమనుకుంటారా? కోయిలాగలు ఏమైనా తారాడతలేవు?
చెప్పు చెప్పు. ఈయనకి
ఆ బతికాని కూడా అడుగుతా, నువ్వు చెప్పరా అది పిల్లగా.
మనం ఎవరినన్నా ఇప్పుడు అది ఏం లేదు.
సరే ఇప్పుడు గాలి ఎక్కడ ఎటు
ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, టీఆర్ఎస్ ఉంది.
దేనికి ఎక్కువ ఉంది గాలి ఏమనుకుంటారా?
కాంగ్రెస్కే ఉంటుంది కదా.
అంతేనా? ఎట్టా? అమ్మో
ఉంటుంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఉంటుంది.
మరి ఇది కాదా బీఆర్ఎస్ పార్టీ కాదా?
లీడింగ్ ఇప్పుడు లీడింగ్ పార్టీ ఏది ఉంటే అది ఉంటుంది.
అట్టనా? అమ్మో పేరుకోనే ఉన్నది కథ. మరి ఇప్పుడు రేవంత్ అయ్య ఈ హామీలల్లో కొంత వెనకపట్టు పట్టిండు అనేది గుసగుస అనుకొస్తుర్రు, నిజమేనా?
నీకు తెలియదా? నీకు తెలియదా? నీకు తెలుసు కదా.
ఏమనుకుంటారు మరి మీ ఊరోళ్ళు?
నీకు అనుకుంటారు ఇప్పుడైతే అనుకుంటారు.
అంటే వెనుకో ముందో చేస్తాడా అనుకుంటుర్రా? అంతేనా? చర్చ నడుస్తుంది అయితే.
నడుస్తుంది.
ఏయ్ ఇక ఈ కోయిలాగా ఏమంటుంది చూద్దాం. ఇది దచ్చనాది చెప్పిరా. ఏం పేరు నీ పేరు?
నా పేరు శంకరయ్య.
శంకర్. ఏం పని చేస్తావు మగోనివి?
ఇదే
రైతు నువ్వు కూడా.
ఊకుడే
మరి ఎట్లా తాత, మరి రేపు గాలి జిమ్మ దేని మీద కొట్లాడుతుంది?
చంపుతూనే ఉంది అదే.
అదే అంటే మరి ఇది పంతుందడగా 6 గ్యారంటీల ఎక్కడ చక్కగా చేస్తలేదట, ఏది పూర్తి చేస్తా?
ఏం కాదు, లేస్తుంది లేస్తుంది.
ఓ అంతేలే.
అడిగి
ఎవరి పేరు మీద పడుతుంది ఏమనుకుంటారా? సర్పంచ్ సర్పంచ్ అని.
ఇంకా ఏడా ఇంకా ఐదారు ఉన్నాయట ఎక్కడెక్కడ, మరి ఏం మూలే బయటికి వస్తలేవు.
ఆహా, లోపడంగా లోకలోకలు అంటున్నాయి,
ఒకరు వాళ్ళు అంటున్నాయి. 4 రోజులు అయితే జరా వస్తలేవు ఇంకా
ఇంకా తెర మీదకి వస్తలేవు ఇంకా. మొత్తానికైతే వేములకొండలో ఏ పార్టీకి ప్రచారం బాగుందంటావు?
అదే.
అంతేలే. బా వా అమ్మయ్య వా.
సరే సరే.
ఇక సరే తాత, నాకు సంధి రాదు పిల్ల రసం జరుగు.
బిడ్డ ఇక్కడ పొద్దుగాల అయ్యా.
ఏం చే తాత, ఇక నాకు ఈ ఆడంగా ఇక ఆటో ఇటో గురగరియకపోతే నా ముసలు దూకుంటుందా? కెలిగిస్తూనే ఉంటుంది.
ఏ ఊరు?
ఇక మరి గీరా ఇంకో 2 కోళ్ళాగలు కలిసినాయి. మరి ఈ కోళ్ళాగలు ఏమంటాయి, ఏంది ఏం కాదో ఎట్ట సంగతి చెప్పిరా. మరి నీకు దేని మీద జిమ్మ కొట్లాడుతుంది? సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి వచ్చినాయి, తీర మూతి కాడికి వచ్చినాయి.
అంతే.
జిమ్మ మరి ఎటు కొట్లాడుతుంది, ఏ పార్టీ మీద కొట్లాడుతుంది జిమ్మ?
ఏం పాట అంటే మనం ఏం చెప్తామయ్యా?
అందాదా
ఇక ఇప్పుడు ఈ పాటే ఈ 5 ఏళ్ళు ఇదే బాగుండాలి.
ఏది
ఇప్పుడు వచ్చేది ఉన్నదే.
అంటే ఉన్నదంటే?
ఇప్పుడు కాంగ్రెస్ 5 ఏళ్ళ దాకా అదే ఉంటుంది కదా.
ఏయ్
అంతేనా? ఇక ఇది పోయినాక మళ్ళీ చూద్దాం ఇక.
అట్లా ఇక ఆయన నాడు రాముడేవుడు రాకాశవుడు.
అంతే.
5 ఏళ్ళ వరకు అయితే కాంగ్రెస్ ఉండాలంటావు.
అయితే ఇప్పుడు మీ యమలకొండలో గాలి ఎక్కువ దేనికి ఉంది?
ఇంకా దేనికంటే ఇప్పుడు ఇక దానికే ఉంది కానీ ఇప్పుడు ఎట్లా మారుతారు మరి ఇక. ఇప్పుడు ఎట్లా మారుతారు?
ఆహా. నీకెక్కడ పానం కొట్లాడుతుంది జిమ్మ?
ఇక నాది అంటే అందరితోటి మనం.
ఒరేకో నువ్వు చెప్పరా అది నీకు జిమ్మ ఎటు కొట్లాడుతుంది, ఏంది ఏం కథ?
ఆ పెద్ద మాట్లాడు.
ఒరేకో ఆయన కూడా అడుగుతుంది, నువ్వు చెప్పవా మగోనివి?
నాదంటే ఇక ఉన్నది పోతుంది అంటారు కదా. ఈ ఎరువడి ఐదేళ్ళు దీని చూడ పోరాటాలి. ఈ ఐదేళ్ళు ఈ బోర్డు అన్నాక ఇక అద్దాక మళ్ళీ వచ్చినాడు. ఇక ఆ దేవుడు ఎవడో ఇక.
మొత్తానికైతే జర శైదికే పానం దుక్కులాడుతుంది.
ఇప్పుడు ఇక దానికే ఉండాలిగా.
ఏయ్ అమ్మా, ఇక దీని మనసు కూడా అదే ఉంది. ఆ చెప్పినాగా నీ పేరేం పేరు?
నా పేరు సత్య.
సత్య, ఏం పని చేస్తావు మగోని?
ముగ్గురు.
ఆహా. ఎట్టెట్టుంది బతుకు?
ఇక బతుకంటే ఇంక ఇట్టే ఉంటుంది సార్.
ఎట్లా మరి ఇప్పుడు రేవంత్ పరిపాలన వచ్చినాక ఏమనిపిస్తుంది, జనాలు ఏమనుకుంటుర్రు?
ఏ ప్రభుత్వం ముందు పోతుంటుందో ఆ ప్రభుత్వం ఏమడే పడతారు కదా, వేరే ప్రభుత్వానికి వేయరు కదా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా.
ఆహా.
మరి అదే నాడు దాన్నే బట్టి
షెడ్డో పట్టు దాన్ని తోక పట్టుకొని పోతేనే ఇక మనకి ఇంతో అంతో పని అవుతుంది అనేది అంటున్నావు.
ఉంటుంది మరి, అంతే కదా. అంతేగాని.
అదే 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 అదే. ఏం మరి ఆయన హామీలు ఇచ్చిండట, హామీలు అన్నీ పూరాగా నెరవేరుస్తలేడు అనేది కూడా మరి ఈ నోట ఆ నోట అంటుర్రు. మరి జనాలు ఏమన్నా ఉంటాయనా?
మరి ఏడ తెచ్చి అంటున్నావు, అప్పు అయ్యిందని అంటుండ్రి. ఆ? మరి ఏడ తెచ్చి అట్లా వెనుకో ముందో ఇస్తా అన్నట్టు అంటున్నాను.
ఓ సుశీల, ఇక రావు. ఎనుకో ముందో చదువుకొని.
ఇస్తా.
యో! సరే, ఈ కోయిలాగా జర అప్పుడప్పుడు సంసారం అయింది కాబట్టి మంచిది మంచిదే. అప్పుడప్పుడు సంసారం అయింది కాబట్టి వెనుకో ముందో జర వెళ్ళి వెళ్ళి సంసారం కాబట్టి చిన్నగా కుదార్థంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా చిన్నగా ఇటో అటో ఇటో అటో ఇక షెడో పటో పని చేసుకుందామని ఈ రకంగా ఇక రేవంత్ అయ్య పరిపాలన ముంగడిపోతుందని మరి కోలియాగలు చెప్పుకొస్తున్నారు. ఇక గిది మొత్తానికైతే మరి ఇక యమలకొండ గడ్డ మీద మీ నర్సయ్య తాత అడుగు పెడితే మొత్తానికైతే ఇప్పుడున్న బలం అయితే ఇగో ఇటే ఇటే మళ్తుంది. చూడాలి మరి ఇక రేపు రేపు ఎట్లుంటుందో ఏం కదా. కానీ మొత్తానికైతే ఇవాళకి ఇక మీ నర్సయ్య తాత సర్వేలో మాత్రము శైదికే జర్ర బలము ఒరుగుతుందిలా.